విశాఖలోని గోపాలపట్నం రామకృష్ణానగర్ కొండవల ప్రాంతం రిటైనింగ్ వాల్ వర్షాలకు కూలిపోవడంతో దాదాపు పది కుటుంబాలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు అధికారులు. ఇప్పటికే విద్యుత్ సరఫరాను నిలిపివేశారు అధికారులు. రిటైనింగ్ వాల్ కూలిపోయిన రామకృష్ణానగర్ ప్రాంతాన్ని సందర్శించారు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు.
మెయిన్ రోడ్డును ఆనుకుని ఉన్నటువంటి రామకృష్ణన్నగర్ కొండ, ఆ కొండవాళ్ళ ప్రాంతంలో ఈ ప్రధాన భవనాలకి వెనక ఉండేటువంటి కొండవాళ్ళ ప్రాంతం ఉండేటువంటి రిటైన్ వాళ్ళు ఈరోజు అంటే నిన్న నైట్ నుంచి పడుతున్న వర్షాలకి ఆ రిటైన్ వాళ్ళు జారిపడటం, అది ఒక హాఫ్ అన్ అవర్ క్రితం నుంచి కూడా ఒక్కొక్క పార్ట్ జారిపడటం వల్ల అక్కడ ఉండేటువంటి ఇళ్ళకన్నిటికీ కూడా ప్రమాదం అని తెలిసి మా అధికార యంత్రాంగం అందరూ కూడా వాళ్ళ ముందు రిహాబిటేట్ చేశారు అక్కడ ఉండేటువంటి వాళ్ళందరినీ. ప్రస్తుతానికి వాళ్ళందరూ సురక్షిత ప్రాంతాలు తరలించడం జరిగింది. ఎలక్ట్రికల్ కనెక్షన్స్ కూడా కట్ చేయడం జరిగింది. వాళ్ళకి ఏదైతే సౌకర్యాలు ఇవ్వాలో వాళ్ళకి ఫుడ్ అండ్ షెల్టర్ అనేటువంటిది పక్కన ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రధానంగా ఇంకా తర్వాత ఇంకా ఈ వర్షం ఇంకా పెరిగితే ఏదైనా ప్రమాదం సంభవించవచ్చని ఇప్పటికే టోటల్ అన్ని డిపార్ట్మెంట్స్ అలర్ట్ అయ్యి ఇక్కడ ఉండడం జరిగింది. మరి ఏ ఏ క్షణాన్నైనా అందుకనే ఉన్నటువంటి పవర్ కనెక్షనే కాదు, పవర్ ఆ పోల్ పైన ఆధారపడి ఉన్నటువంటి పోల్స్ని కూడా కట్ చేసి వేరే మార్గంలో మిగిలిన ఇళ్ళకి కరెంట్ కనెక్షన్ ఇవ్వడానికి కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ఇంకా అలర్ట్ కొద్దిగా రెడ్ అలర్ట్ ఆల్రెడీ హై అలర్ట్లో ఉన్నాయి ఈ మూడు జిల్లాలు. ఇప్పటికే జిల్లా యంత్రాంగాన్ని కూడా అక్కడ ముఖ్యమంత్రి గారు ఇవాళ మార్నింగ్ కూడా అటు విజయవాడతో సరౌండింగ్స్లో పాటు మొత్తం రాష్ట్రం అంతా ఈరోజు వర్షాల కారణంగా జరిగేటువంటి అన్నింటినీ కూడా ఆయన అక్కడి నుంచి కూడా రివ్యూ చేస్తున్నారు. అయితే మన నియోజకవర్గం ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గంలో కొండవాళ్ళ ప్రాంతాలు ఎక్కువ ఉన్నాయి. ఈ కొండలను ఆశ్రయించుకున్నటువంటి ఇళ్ళ నిర్మాణం జరిగిన తర్వాత అక్కడ ఉండే మౌలిక సదుపాయాల్లో భాగంగా ఉండేటువంటి రీటైన్ వాల్స్ అనేటువంటివి కన్స్ట్రక్ట్ చేయబడి వాళ్ళని ప్రొటెక్ట్ చేసేటంత వరకు ఆ రక్షణ గోడలు ఉన్నంత వరకు ప్రాబ్లం లేదు. రక్షణ గోడలు లేని ఇళ్ళకి కొద్ది ప్రమాదం ఉంటుంది కాబట్టి ప్రజలందరూ కూడా కొన్ని ఎవరికి వారు వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు ఏదైతే యంత్రాంగం పునరావాస కేంద్రాలకి ఎక్కడైతే ప్రమాదకర పరిస్థితుల్లో వాళ్ళందరికీ కూడా తరలించడానికి ఆల్రెడీ ఆదేశాలు ఉన్నాయి. వాటికి అందరూ కూడా సహకరించమని మీ ద్వారా కోరుతున్నాను.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాయుడు అందిస్తారు. నాయుడు, చెప్పండి, విశాఖలో భారీ వర్షాలకైతే రిటైనింగ్ వాల్ అయితే కూలిపోవడం జరిగింది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
Thank you Yamini. Visakha జిల్లా సంబంధించి జీవీఎంసీ తొంభై ఒకటో వార్డు పరిధిలో ఉన్నటువంటి రామకృష్ణ నగర్ ఏదైతే ఉందో ఇది పూర్తిగా కొండవాలు ప్రాంతం. అదేవిధంగా చూసుకున్నట్టు ఇక్కడ నివసించే వారందరూ కూడా పేద మధ్య తరగతి వాళ్ళే కావడం తో అయితే మాత్రం ఇక్కడ ఈ చిన్న చిన్న ఇళ్లను నిర్మించుకుంటూ కొండవాళ్ళ ప్రాంతంలో చాలా కాలం నుంచి అయితే నివాసం ఉంటున్న పరిస్థితి అయితే ఉంది. గతంలో ఏదైతే ఈ కొండవాలు ప్రాంతాలు ఉన్నాయో ఇటువంటి వర్షాలు పడిన ప్రతిసారి కూడా ప్రమాదాలు సంభవిస్తున్న నేపథ్యంలో జీవీఎంసీ గతంలో నిర్మించినటువంటి ఏదైతే రిటైనింగ్ వాల్ ఉందో ఈ వర్షాల కారణంగా ఆ పూర్తి స్థాయిలో బాగా నానిపోవడం, అదేవిధంగా కొండవాళ్ళ ప్రాంతంలో ఆ సాయిల్ అనేది పూర్తిగా ఆ తడిచి ముద్దయిపోవడంతో అయితే మాత్రం అది నెమ్మదిగా ఆ రిటైనింగ్ వాల్ అనేది మొత్తంగా పూర్తి స్థాయిలో కూలిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ రిటైనింగ్ వాల్ ఆనుకుని ఉన్నటువంటి సుమారు పది ఇల్లులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రమాదపు అంచున ఉన్నాయని కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇవి గతంలో నిర్మించిన పాత నిర్మాణాలు కావడం, అదే విధంగా చూసుకున్నట్టయితే పూర్తి స్థాయిలో ఆ కొండ అయితే మాత్రం ఆ కొండ ప్రాంతంలో ఉన్నటువంటి రిటైనింగ్ వాల్ కూలిపోవడంతో అక్కడ ఉన్న మట్టి అంతా కూడా పూర్తి స్థాయిలో అది అక్కడ వర్షపు నీరుకి కరిగి ఆ కిందకి జారిపోవడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే పూర్తిగా ప్రమాదపు అంచున ఉన్న ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆ సమాచారం అందుకున్న వెంటనే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గణబాబు, అదేవిధంగా చూసుకుంటే జీవీఎంసీ అధికారులు విద్యుత్ రవి రెవెన్యూ యంత్రాంగాన్ని వెంటనే అప్రమత్తం చేయడంతో అయితే మాత్రం పెను ప్రమాదం తప్పిందని కూడా మనకి తెలుస్తూ ఉంది. ఇప్పటికే ఏవైతే ఇల్లులు ఉన్నాయో ప్రమాద పంచులు ఉన్నటువంటి ఇళ్లకు సంబంధించి అందులో ఉన్న వాళ్ళందరినీ కూడా పూర్తిగా ఇమీడియట్ గా ఖాళీ చేపించి వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు అయితే తరలించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటికే ఇక్కడ ఆ ప్రమాద పంచులు ఏవైతే ఉన్నాయో ఆ విద్యుత్ పోల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అయితే మాత్రం ఇమీడియట్ గా విద్యుత్తును పూర్తి స్థాయిలో ఆపివేయడంతో అయితే మాత్రం పెను ప్రమాదం తప్పించుకోవచ్చు. ఎందుకంటే ఆ మన విజువల్స్ లో చూస్తున్నట్టయితే కనుక విద్యుత్ స్తంభాలు అయితే మాత్రం పూర్తి స్థాయిలో కూలిపోయేందుకు మరికొద్ది సేపట్లో కూలిపోయేందుకు సిద్ధంగా ఉన్నటువంటి ప్రమాదపు పరిస్థితి అయితే మనకి క్లియర్ గా మనకి కనిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈ ఏదైనా ప్రమాదం సంభవిస్తే కనుక భారీ స్థాయిలో ఆ ఎక్కువగా ప్రాణాపాయం ఏర్పడిన నేపథ్యంలో అయితే మొత్తం ఆ వెను వెంటనే ఇక్కడ నుంచి అయితే మాత్రం వీళ్ళందరినీ కూడా తరలించి వీళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు అయితే తరలించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈ ఉదయం వర్షం కానీ ఇంకా మరికొన్ని ఆ ఒకటి రెండు రోజులు ఏదైతే కొనసాగే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఏదైతే కొండవాళ్ళ ప్రాంతాలు ఉన్నాయో ఈ కొండవాళ్ళ ప్రాంతాల్లో నుండి రిటైనింగ్ వాల్స్ సంబంధించి ఇప్పటికే జీవీఎంసీ అధికారులందరూ కూడా ఆ పర్యవేక్షణ చేస్తూ ఉన్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఈ వర్షాలు రెండు రోజులు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఈ ఈ కొండవాళ్ళ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే జీవీఎంసీ అధికారులు కూడా ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఇక్కడ జరిగిన ప్రమాదం కావచ్చు, లేదంటే ఈ రిటైనింగ్ వాల్ కూలిపోయిన ప్రమాదంలో అయితే మాత్రం ఎవరికి ఎటువంటి గాయాలు కాకపోవడంతో అయితే కొంత ఊపిరి పీల్చుకున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈ రిటైనింగ్ వాల్ కి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను ఇక్కడ నుంచి ఉన్న వాళ్ళు మిగతా వాళ్ళని కూడా ఎంత మేర ఖాళీ చేయాల్సి వస్తుంది అనేది కూడా మొత్తం పూర్తి స్థాయిలో అయితే ఇక్కడ జీవీఎంసీ అధికారులు అయితే పూర్తిగా పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది. ఇంకా మరికొంత కుటుంబాలను కూడా ఖాళీ చేయించే అవకాశాలు కూడా ఆ ఉన్నాయంటూ కూడా జీవీఎంసీ అధికారులు చెప్తున్నారు. ఇక్కడ దగ్గరుండి పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే అయితే దగ్గరుండి మొత్తం ఓవరాల్ గా ఇక్కడ పరిస్థితులు అయితే చక్కదిద్దేందుకు, లేదంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు పూర్తిగా అధికారులు ఆదేశించి ఇక్కడ ఉన్న వారందరినీ కూడా మరింత సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అయితే మాత్రం ప్రయత్నాలు కొనసాగిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. యామిని.
పెట్టారు. ఓకే, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వచ్చారయ్యా. అక్కడ పోలీస్ ఈ- ఈ.